Hello everyone, welcome to my channel. ఈరోజు నేను చికెన్ దోసకాయ కర్రీ చేయబోతున్నాను. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిగడ్డని కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. 3 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 స్పూన్స్ పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఆయిల్లో వేసుకోవాలి. మొత్తం అంతా బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ 2 స్పూన్స్ అల్లం వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు ఉంచాలి. మళ్ళీ మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీస్తూ కలుపుకోవాలి. 2.5 స్పూన్స్ కారం, ఒక టింబావ్ ఉప్పు వేసి బాగా ముక్కకు పట్టేంత వరకు కలుపుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత తీసుకొని ఒకసారి కలిపి గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకొని 70% ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత పెద్ద దోసకాయని తీసుకొని కలుపుకోవాలి. వేయించిన ధనియాల పొడిని వేసుకోవాలి. దోసకాయ ముక్కలు ముందుగా వేసుకోవద్దు, లాస్ట్ టైంలో వేసుకుంటేనే మనం చికెన్ ఎంత గట్టిగా ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుంది. బాగా మెత్తగా అయిపోకుండా చూసుకోవాలి. గ్రేవీ దగ్గర పడుతున్నప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.